నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే చాలా రోజుల తర్వాత మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, VDI plus variant. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 అండి, 2017 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి, ఇన్వాయిస్ ఓనర్, ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2017లో వచ్చినటువంటి ఉన్నాయండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 82,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే రీసెంట్ ఏజ్గా మార్పించడం అయితే జరిగిందండి. 70 to 80% అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, VDI plus variant. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. కీస్ అయితే రెండు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. బీజీ సిరీసే. 2017 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 ఒకటో నెల రిజిస్ట్రేషన్ అండి. సియాజ్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సియాజ్ వెహికల్ వాడిన వాళ్ళైతే మళ్ళీ వేరే కారులో కూర్చుంటే కూడా అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వరు, అంత బాగుంటుంది కార్ అయితే. ఒక పొడవు ఉన్నట్టు ఉంటుంది కార్ అయితే, చాలా లెంతీగా ఉంటుంది. చూసుకోవచ్చు, 82,019 కిలోమీటర్లు అండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. ఇది automatic climate control AC system అయితే ఉంటుందండి, VDI plus కాబట్టి. Gears manual gears. Air bag చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, స్టీరింగ్లో అయితే ఒకటి ఉంటుందండి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. సో చూసుకోవచ్చు, సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. చాలా లగ్జరీ అంటే లగ్జరీ ఉంటుంది కార్ అయితే. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు.
కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి బండికి. నేను ఎందుకంటే సియాజ్ వెహికల్ వాడాను కాబట్టి నాకు తెలుసు, అందుకే చెప్తున్నాను. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి ఒకసారి, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. బంద్ కరవండి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, 2017 VDI plus variant. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్, బాగా డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 82,000 కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,75,000 అయితే చెప్తున్నారండి. 4,75,000. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 4,75,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఈ బండి మైలేజ్ వచ్చేసి 20+ అయితే పక్కా వస్తుందండి మైలేజ్. ఎందుకంటే ఈ వెహికల్ నేను సియాజ్ వెహికల్ నేనైతే వాడాను కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. 1248 cc engine ఇది. 20+ అయితే పక్కా మైలేజ్ వస్తుంది. 5 సీటర్ వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. 4,75,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
చిన్న బడ్జెట్లో ఈ కార్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చండి. వెహికల్ మాత్రం అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది 2017 కాబట్టి 2032 వరకు అయితే లైఫ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకా 5 ఇయర్స్ వస్తుంది. టోటల్ దీనికి లైఫ్ మన దగ్గర 2037 వరకు అయితే లైఫ్ అయితే ఉందండి. ఓకే సార్, 4,75,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.